ఇందుకూరుపేట గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ కీర్తిశేషులు పోకూరు శ్రీరామమూర్తి గారి చతుర్థ వర్ధంతిని నెల్లూరు నగరంలోని నవలాకుల తోటలో దొరవారి తోపు కాలనీ నందు గల నేతాజీ వయోవృద్ధుల ఆశ్రమం నందు ఆదివారం నాడు ఘనంగా నిర్వహించారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు శ్రీరామమూర్తి గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. శ్రీరామమూర్తి గారి జీవిత విశేషాలను, వారి త్యాగనిరతిని, సేవాభావాన్ని, సామాజిక స్ఫూర్తిని వక్తలు సభికులతో పంచుకున్నారు. ఆశ్రమంలోని వృద్ధులకు దుప్పట్లు, టవళ్లు అందజేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Sultan sir, head constable Ramesh, retired irrigation department Venkateswarlu, SB home zone అధినేత సుజనాచారి, అకౌంటెంట్ ఆనందరావు, టీచర్ ప్రసాద్, విరువురు చిన్న, గుడ్డలంగడ ప్రసాద్, పోకూరు మల్లికార్జున, వాసిలి భాస్కర్, డిఈఓ ఆఫీస్ సురేష్, నారాయణ, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. ఇందుకూరుపేట
ఒక్కొక్కరు చొప్పున అట్ట రైట్. నువ్వే స్వామి కానీ తీయండి. అందరు రండి వరుసగా. కవర్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఉంటారు.
కొద్దిగా ముందు జరుగు. బావ బావ.
ఈరోజు ఒక పర్వదినముగా నేను, మా కుటుంబ సభ్యులందరం కూడా భావిస్తాం. కారణం ఏంటంటే, ఈరోజు ఇంతమంది ఆత్మీయులు, బంధువులు, బంధుమిత్రులు, స్నేహితులు, సన్నిహితులు అందరూ ఈ అనాథాశ్రమం, వృద్ధాశ్రమానికి వచ్చేసి వృద్ధులకి ఈరోజు మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు ఎందుకు చేశామంటే, గౌరవనీయులు పెద్దలు మరియు ఇందుకూరుపేట గ్రామానికి సర్పంచ్గా 5 సంవత్సరాలు సుదీర్ఘంగా మంచి సేవలు అందించినటువంటి మా మామయ్య గారు అయినటువంటి పోకూరు శ్రీరామమూర్తి గారు 4వ వర్ధంతి సందర్భంగా, మరియు అదేవిధంగా మా పెద్ద బావ గారు నాగేశ్వర బాబు గారు, ఆయన మా రమాదేవి అక్క గారు, వీళ్ళ ముగ్గురిది కరోనా మహమ్మారి లాస్ట్ 4 ఏళ్ల క్రితం మనందరం చవి చూసాం. అక్కడ డెత్ రేటు పెరిగింది. ఆ ఉద్దేశంతో అన్ఎక్స్పెక్టెడ్గా అందరూ కూడా ఒకే సంవత్సరంలో దుర్మరణం చెందడం మా కుటుంబాలందరినీ దిగ్భ్రాంతి చేసింది. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ప్రతి సంవత్సరం వారి కుమారులు గౌరీ మనోహర్ గారు మరియు వారి భార్యా బిడ్డలు, మా శేషబాబు గారు, వారి భార్యా బిడ్డలు, బంధుమిత్రులు, మా అత్తగారు పెద్దలు లలితమ్మ గారు అందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ సంవత్సరిక కార్యక్రమానికి ఏదో ఒక మంచి కార్యక్రమం, పుణ్య కార్యక్రమం చేస్తూ ఇట్లాంటి వృద్ధాశ్రమాలకి ఈరోజు వచ్చి వృద్ధులకి అన్నదాన కార్యక్రమం చేయడం అనేది చాలా చెప్పుకోదగ్గ విషయం. కానీ ఇలా అందరి ఆశీస్సులు వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, నా మీద ఉండాలని చెప్పిన భగవంతుడిని, మా మామయ్య స్వర్గీయులు శ్రీరామమూర్తి గారిని, నాగేశ్వరబాబు గారిని, రమాదేవి అక్కని, వీళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరి వాళ్ళ ఆశీస్సులు కుటుంబ సభ్యులందరికీ ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
వర్ధంతి పర్వదినానికి విచ్చేసినటువంటి అందరికీ చాలా కృతజ్ఞతలు. ఆయన మామూలుగా అయితే ఎవరూ కూడా వాళ్ళ కుమారులే కాదు, అతనితో సత్సంబంధం ఉన్నటువంటి ఎవరూ కూడా మర్చిపోలేనటువంటి మధుర స్మృతులు చాలా ఉంటాయి ప్రతి ఒక్కరికి. చిన్న పిల్లవాడైనా సరే చాలా దగ్గరగా తీసుకొని పలకరించే మనస్తత్వం, నడవలేని స్థితిలో ఉన్నా కూడా మా ఇంటికి కూడా మా అమ్మ మా నాన్న కరోనా బారిన పడినప్పుడు కూడా వచ్చి పలకరించిపోయారు. మెట్లు కూడా ఎక్కలేని పరిస్థితుల్లో ఎట్లా ఒకట ఎక్కేసి అంత దూరం లాభం లేదన్నా కూడా వచ్చినటువంటి వ్యక్తి. కుమారుడు చనిపోయిన సందర్భంలో కూడా ఫోన్ చేసి మరి నాకు యాక్సిడెంట్ అయిందని నన్ను పలకరిస్తున్నాడు, ఆయన నేను పలకరించాల్సి ఉంటే అంతటి మంచి మనస్తత్వం గల వ్యక్తి. అతను చనిపోయినా కానీ మనం చనిపోయాడని మనం అనుకోవాల్సిందే కానీ మన మధ్యలో లేడని, కానీ మన మనసులో ఎప్పుడూ ఉంటాడు, చిరస్థాయిగా నిలిచిపోయి ఉంటాడు. ఆయన ఆశీస్సులు అందరికీ, నాకు, ప్రతి ఒక్కరికి, ఆయనతో సత్సంబంధం ఉన్న ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అతన్ని మనం ఎప్పుడూ ధ్యానం చేసుకుంటూ ఉండడం మంచిదని నేను భావిస్తాను.
లేకపోతే బ్లైండ్ స్కూల్స్కు అటువంటివి ఇంకా డెవలప్ డే బై డే వాళ్ళలో ప్రోగ్రెస్ అయ్యి కనబడుతుంది. అట్లా తల్లిదండ్రులకు తండ్రికి సేవ చేసుకుంటూ తర్వాత అన్నలు కొందరు వాళ్ళు వర్ధంతి జరుపుకుంటా అంటే వాళ్ళకు ఆ తల్లిదండ్రుల మీద ఎంత ప్రేమ ఉందో మనం వేరుగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ చిరంజీవులు సుఖ సంతోషాలకు భార్య పిల్లలు సుఖం ఉండి దినదిన పరివర్తన చెందాలని కోరుకుంటాను. అంతేకాకుండా ఇది ఒక ఆదర్శంగా అనుకుంటాను. ఎందుకంటే బంధువులం ఇప్పుడు మా తల్లిదండ్రులు అందరి తల్లిదండ్రులు ఒకనాడు మనం కూడా తల్లిదండ్రులు వెళ్తారు, మనం కూడా ఈ విధంగా నడవాలి. మనం ఇది ఈ విధంగా ఒక వృద్ధాశ్రమం ఉంది అంటే ఏమీ లేని వాడు అక్కడ మనకు మనం ఏదో తోచిన సహాయం చేయాలి అనే భావన బంధుమిత్రులు సోదరులు కూడా కలగజేయటానికి ఇది ఒక ఉదాహరణగా తార్కాణంగా తీసుకుంటారని కోరుకుంటున్నాను. అందులో ఈ హాస్టల్ నడిపేటటువంటి
నేతాజీ మా నాన్నగారు 4వ వర్ధంతి సందర్భంగా మనము ఈ 4వ మైల్ దగ్గర నేతాజీ వృద్ధాశ్రమం నందు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈరోజు మా నాన్నగారు చనిపోయి 4 సంవత్సరాలు పూర్తవుతుంది. అది తలుచుకుంటూ ఆయనకు గుర్తుగా మా అన్న వదినలు చనిపోయారు, వాళ్ళకి గుర్తుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం, వీళ్ళకి వస్త్రాలు, అదే దుప్పట్లు, టవళ్ళు పంపిణీ చేయాలని మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంకి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
పోమ్మా పో. చెప్పండి, చెప్పారా?
ఈ అబ్బాయి రావాలంటే కొద్దిగా లెంత్ తీసుకోవాలి.
మంచం కింద పో, ఆ మంచం ఖాళీ అయిపోయింది. చూడండి శాస్తాయ అటు చూడమ్మా కరింబి ఉండు ఉండు పాపం వస్తాలే సార్. సరే ఈ కనిపించే లక్ష్మమ్మ. ముందు అక్కడ చూడు. నీకు ఇచ్చేసి, ఈయనకి ఇచ్చేసి. జాహిరమ్మా ఇష్టం ఎట్టయినా రావచ్చు.
ఆ చివరకు.
పిహెచ్డి అయిపోయిన తర్వాత.